హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం Flipkart నుంచి చక్కని డ్రెస్ కలెక్షన్స్ అయితే కనుక చూడబోతున్నాం. అండర్ బడ్జెట్లో 3 పీస్ సెట్స్. అలాగే ఈ రోజు నేను వేసుకున్నటువంటి ఈ చక్కని కుర్తీ చక్కగా ఉందండి. వర్క్ అంతా కూడా చాలా బాగా వచ్చింది అండి. రయాన్ మనకి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. వీటిలోనే సైడ్ కట్స్ వచ్చాయి, కుర్తీలు వచ్చాయి, అలాగే 3 పీస్ సెట్స్ కూడా వచ్చాయి. ఈ రోజు అయితే కనుక నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మనకి చక్కగా మెరూన్ కలర్ కాన్సెప్ట్లో బాందిని ప్రింటెడ్ అయితే కనుక తీసుకుని ఫ్రంట్ అయితే కనుక నైస్ వర్క్ అయితే తీసుకున్నారండి. ఇదైతే కనుక మనకి థ్రెడ్ వర్క్లో వస్తుంది. ఇలా ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండి, చాలా లూజ్ ఉంది యాక్చువల్గా. ఇది కూడా చాలా కంఫర్ట్ మెటీరియల్లో అయితే కనుక ఉంది అండ్ చాలా బాగుందన్నమాట. లైక్ ఒంటికి హాయి అయిన డిజైన్ అని చెప్పొచ్చు. అంటే ఫ్యాబ్రిక్ అనేది చెప్తున్నాను నేను, క్వాలిటీ అనేది హ్యాపీగా మీరు డైలీ యూజ్లో కూడా వేసుకోవచ్చు. బాటమ్ అండ్ దుపట్టా వైట్ సెట్ చేశారంటే కనుక ఇంకా మీకు ఇది 3 పీస్ లాగా కూడా అయిపోతుందండి. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ కలెక్షన్స్తో పాటుగా నా డ్రెస్, అలాగే నేను పెట్టుకున్నటువంటి వాచ్ కూడా ఫ్రమ్ Flipkart అండి. దీని డీటెయిల్స్ కూడా పెడతాను. ఇవాళ అయితే కనుక వీటితో పాటుగా మీకు ఒక బ్యాగ్ కూడా చూపెడతాను. చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే కనుక. అండ్ దీని లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. ఆఫీస్ యూజ్ లేకపోతే మీరు బయటకు వెళ్తున్నప్పుడు కూడా చాలా క్లాస్గా, ట్రెండింగ్గా, లుక్ కొంచెం కాస్ట్లీ అండ్ లగ్జరీ లాగా కనపడేటువంటి ఒక చక్కని ప్రీమియం క్వాలిటీ బ్యాగ్ అయితే కనుక తీసుకొచ్చాను. ఇది కూడా ఎక్కువ రేట్ ఉన్నది కూడా కాదు, 1000 నియర్ బై సమ్ అలా అయితే కనుక ఉండిందనమాట. సో ఇదైతే కనుక మనకి 2 డిఫరెంట్ బ్యాగ్స్తో వచ్చిందండి. ఇదైతే కనుక మనకి ఒక సైడ్ బ్యాగ్ కూడా వచ్చింది. దీనికే మనకైతే కనుక అటాచ్ చేసి ఇచ్చారు. ఇది మామూలుగా రిమూవ్ చేసేసుకోవచ్చు మనము ఈ విధంగా. సో ఇది ఒక స్మాల్ పర్స్ అనమాట. మీరు ఏదైనా పెట్టుకున్నప్పుడు దీంట్లో వేసుకోవచ్చు. లైక్ చేంజ్ కావచ్చు, అమౌంట్ కావచ్చు, ATM cards కావచ్చు, ఏదైనా మెడిసిన్స్ కావచ్చు. సో ఎనీ ఐటమ్ అండి. జస్ట్ నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఇంకా మీరు మీ అవసరాన్ని బట్టి మీరు ఏది పెట్టుకున్నా కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇలా అయితే కనుక మనకి లోపల బ్యాగ్, లోపల అయితే క్లాత్ లాంటిది ఇచ్చున్నారనమాట. ఇది అయితే కనుక మనకి బ్యాగ్ అనేది దీంతో పాటు ఎక్స్ట్రాగా వచ్చింది. ఇది కూడా లెదర్ క్వాలిటీ చాలా బాగుందండి. అండ్ మిడిల్లో అయితే కనుక వన్ పార్టియేషన్తో వచ్చేసింది బ్యాగ్ ఈ విధంగా. అండ్ దీనికి కూడా మనం లైక్ దీనికి ఇచ్చున్నారు కాబట్టి అండి, ఇక్కడ సైడ్లలో మీరు కావాలంటే కూడా పెద్ద బ్యాగ్ లాగా కూడా వేసుకోవచ్చు, లైక్ హ్యాండ్ బ్యాగ్ లాగా. సో ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా అనిపిస్తుంది. నైస్ ప్యాకింగ్, చెత్త చెదారు ఏం లేవండి. చక్కగా ఎయిర్ దాంతో ఉన్నటువంటి కవర్స్ని అయితే కనుక పెట్టున్నారు. Very neat. ఇట్లా ఉంటుంది లోపల బ్యాగ్, చాలా లోపలికి ఉంటుందండి. ఈజీగా మీరైతే కనుక 1 లీటర్ బాటిల్ని కూడా అయితే కనుక పెట్టేసుకుని క్లోజ్ చేసుకోవచ్చు. నిజంగా మళ్ళీ చెప్తున్నాను, మంచి లగ్జరీ బ్యాగ్ అని చెప్తానండి, అందులో ఏ డౌట్ లేదు మీకైతే. లోపల అయితే కనుక మనకి ఇట్లా పార్టీషన్స్ చూసుకున్నట్లయితే 2 పర్సెస్ లాగా అయితే కనుక ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి అయితే కనుక మనకి ఇట్లా ఇంకొకటి ఎక్స్ట్రా ఉండిందండి. పార్టీషన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మీరు డివైడ్ చేసుకుని అయితే కనుక చక్కగా పెట్టుకోవచ్చు. కాలేజ్కి వాటికి, లేకపోతే మీరు ఏమైనా ఆఫీస్ రిలేటెడ్ ఉన్నా కానీ మీకు ఈజీగా అయితే కనుక చక్కగా మంచి ఎక్కువ ఐటమ్స్ అనేది పట్టేలాగా, లైక్ బుక్సే కావచ్చు, ట్రావెల్లో వెళ్తున్నప్పుడు బట్టలే కావచ్చు, ఈజీగా అండి. 2 జతల బట్టలు, లైక్ చిన్న చిన్న ఐటమ్స్, లైక్ పవర్ బ్యాంక్, ఇవన్నిటిని కూడా మీరు క్యారీ చేసుకోగలుగుతారనమాట. వాటర్ బాటిల్, కొంచెం ఫుడ్ అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. 2 పార్టీషన్స్లో వచ్చేస్తుంది ఈ విధంగా ఇలాగా.
దీంతో పాటు అయితే కనుక ఈ పౌచ్ కూడా వచ్చిందండి. సో మీరు చూడండి, నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. Highly recommended. నా సైడ్కి వెళ్ళి నేను ఒక ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పి ఈ బ్యాగ్ తీసుకున్నాను. సో ఎలాగో తెప్పించాను కాబట్టి నేను మీకు అయితే కనుక షేర్ చేశాను. సో డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే అయితే కనుక అసలు మిస్ చేయొద్దండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఇచ్చినా కానీ డెఫినెట్గా వాళ్ళు వాడతారు అండ్ డెఫినెట్గా మనకైతే మాత్రం ఈ గిఫ్ట్ని గుర్తుపెట్టుకుంటారు. నెక్స్ట్ ఇంకా అయితే కనుక సెట్స్ అనేది చూసేద్దాము. మంచి కలెక్షన్ సెట్స్ అయితే తెప్పించానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుండబోతున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ సెట్ అన్నీ బాగున్నాయండి. All collections are in one link. మన డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేసేసాను. సో ఒక లింక్ క్లిక్ చేసి కూడా మీరు ఈ డ్రెస్సెస్ అన్నిటిని కూడా లైక్ ఒకటే దానిలో పేజ్లో చూసేసుకోవచ్చు. లింక్ మీద క్లిక్ చేసుకోండి. సైజెస్ అయితే కనుక అవైలబిలిటీ ఉంది. సో దాన్ని బట్టి మీ సైజ్ వైజ్గా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకుని తీసేసుకోండి అండి. సో టోటల్గా ఈరోజు నేను మీకు 6 డ్రెస్సెస్ చూపిస్తున్నాను. దాంతోపాటే బ్యాగ్, వాచ్ అండ్ నా డ్రెస్ డీటెయిల్స్ కూడా పెట్టేసి ఉన్నాను అనమాట. సో ఇదైతే ఆక్సిడైజ్ జ్యువెలరీ, మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, రీసెంట్గా వీడియో ఇచ్చాను. 20 డిఫరెంట్ ఆక్సిడైజ్ జ్యువెలరీ అండి, ఇలాంటి వాటి మీద ఇచ్చున్నాను అనమాట. అందులోంచి నేను ఇది పెట్టుకున్నానండి. సో నాకైతే కనుక అది కూడా చాలా మంచి వీడియో, నిన్ననే అప్లోడ్ అయింది మన ఛానల్లో. చెక్అవుట్ చేస్తే మీకు అందులోంచి కూడా ఇవి దొరికిపోతాయండి. ఇంకా కూడా వేరే కలెక్షన్స్ని కూడా మీరు చూసుకోవచ్చు. చాలా ట్రెండింగ్ డిజైన్ ఇచ్చున్నాము, చెక్ చేయండి అండి ఆ వీడియో కూడా. ఇక అస్సలు లేట్ చేయకుండా వన్ బై వన్ అయితే కనుక మీకు క్లియర్ చేసేస్తాను ఎలా ఉండబోతున్నాయి అనేసి. అండర్ బడ్జెట్ అండి, కంప్లీట్ కాటన్ పైన అయితే కనుక వచ్చేసింది. కలర్ కాంబినేషన్ బ్రైట్ రెడ్ పైన అయితే కనుక వచ్చింది, చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చిందండి. ఇదైతే కనుక గోటా లేస్ 3/4 హ్యాండ్ పైన వితౌట్ లైనింగ్లో టాప్ యొక్క అయితే కనుక డిజైన్ అండి ఇలా వస్తుంది మనకి. నేను డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను వేసుకున్న తర్వాత లుక్ కూడా ఎలా ఉందని. డెఫినెట్గా మీకు కమింగ్ సూన్ నేను షార్ట్ వీడియో ప్రజెంట్ చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం కలెక్షన్స్ చూపిస్తానండి. ఫ్యాబ్రిక్ డిజైన్ డీటెయిలింగ్ ఎలా ఉండబోతుంది అనేసి మీకు నచ్చిందనుకుంటే మీ సైజ్ వైజ్గా అయితే కనుక తీసేసుకోవచ్చు. గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్లో అయితే కనుక 2 మీటర్ దుపట్టాతో మనకు వచ్చినటువంటి కాటన్ దుపట్టా అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్. బాటమ్ ఏంటంటే మనకి గోల్డ్ కలర్ మైకా తీసుకున్నారండి. దీనిపైన ఇట్లా కొంచెం మనకి ఏంటంటే ఇక్కడ అఫ్ఘానీ స్టైల్ బాటమ్ అయితే కనుక ఇచ్చారనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. కుర్తీ కూడా అవుట్లైన్ అయితే కనుక మనకి గోటా లేస్తో ఇచ్చేస్తున్నారు. అండ్ సెట్ యొక్క లుక్ అండి. ఓకే, అండర్ బడ్జెట్లో చక్కని 3 పీస్ కాన్సెప్ట్ సెట్ నచ్చిందనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. లింక్ అనేది అవైలబుల్గా ఉంది మన డిస్క్రిప్షన్లో. నెక్స్ట్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి కలర్ కాంబినేషన్. ప్రజెంట్ ఇది బాగా ట్రెండింగ్ కదా. ఆనియన్ పింక్లోనే ఒక one of the light shades ఉంటాయి కదా, దానిలో ఒక షేడ్ అండి. దానిపైన హైలైట్ చేయడానికి అయితే కనుక డార్క్ కలర్ ప్రింటెడ్తోని ఈ ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకి ఇది రయాన్ ఫ్యాబ్రిక్. ఓవరాల్గా 3/4 హ్యాండ్ పైన అయితే కనుక డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా మంచి design, soft design, rough and tough use మీద కూడా చక్కగా మనం అయితే కనుక వేసుకోవచ్చు. షిఫాన్ దుపట్టా వచ్చిందండి 2 మీటర్లో.
అండ్ బాటమ్ అయితే కనుక మనకి రేయాన్లోని స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ వచ్చేసింది. ఇది వితౌట్ పాకెట్, వితౌట్ లైనింగ్ అండి. నేను ప్రతి పాయింట్ కూడా మ్యాక్సిమం నాకు వచ్చిన ఐడియా వరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఫ్లోలో ఏదైనా మర్చిపోతే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై చేసేస్తాను. ఇది దుపట్టా అండి, ఇలా ఉంటుంది. 2 మీటర్లో వచ్చేస్తుంది, చాలా చక్కగా ఉంది. కుర్తీకి ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నారో దాన్ని అయితే కనుక ఇట్లా మనకి అవుట్లైన్ లాగా కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇలా వస్తుందన్నమాట డిజైన్ అనేది. బాగుందండి. లైట్ వెయిట్గా దుపట్టా కూడా చాలా క్లాస్గా అయితే కనుక ఇచ్చేస్తున్నారు. వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ యూజ్, ఆఫీస్ యూజ్గా అయితే కనుక అండర్ బడ్జెట్లో, లో మెయింటెనెన్స్లో అయిపోయేటువంటి చక్కని సెట్. ఇది సెట్ యొక్క డీటెయిల్స్. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ కూడా చూపించేస్తానండి. అన్నీ బాగున్నాయి ఈరోజు సెట్స్ అయితే కనుక అండర్ బడ్జెట్లో. ఎవరు కూడా లైక్ ఈ రేంజ్ అని కూడా అనుకోరండి, అంత మంచి క్వాలిటీ అయితే కనుక ఇచ్చున్నారు. అండ్ Flipkart అందరికీ కూడా తెలుసు కదా, చక్కగా ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది, కస్టమర్ కేర్ సర్వీస్ బాగుంటుంది. సో కాబట్టి మీరు హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్లో అయితే కనుక వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కలర్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ చాలా బాగా హైలైట్ చేశారండి. చందేరి మెటీరియల్ విత్ లైనింగ్తో వచ్చేసింది, 3/4 హ్యాండ్తోని. ఇది కూడా చాలా బాగుందండి, నైస్ డిజైన్. ఫ్రంట్ లుక్ ఇది అండ్ బ్యాక్ లుక్ ఇది, అండ్ విత్ లైనింగ్తో అయితే కనుక కంప్లీట్. పోయినసారి ఎవరో అడిగారు అనమాట కామెంట్లో, మీరు ఫ్యాబ్రిక్ లైక్ ఉందని చెప్పేస్తారు, లైన్ అంటే లైక్ లైనింగ్ ఇస్తే ఉందని చెప్పేస్తారు, బట్ లైనింగ్ గురించి మర్చిపోతారు చెప్పడం అని. లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ అండి. ఒక్కొక్కసారి ఫ్లోలో మర్చిపోతాను నిజంగానే, ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాను కాటన్ వచ్చింది పాలిస్టర్ వచ్చిందని, నేను ఒప్పుకుంటాను దాన్ని అయితే కనుక. సో ఇదైతే ఫ్రంట్ డిజైన్ అండి. ఓకేనా, గుర్తుపెట్టుకుంటాను. ఆ కామెంట్ చదివినాక అయితే కనుక నేను అనుకున్నాను గట్టిగా గుర్తుపెట్టుకుని చెప్పాలి అనేసి. ఓకే, నేను డెఫినెట్గా ట్రై చేస్తానండి ఈ నుండి మర్చిపోకుండా. ఇదైతే కనుక బాటమ్ అండ్ దీనికైతే కనుక రైట్ సైడ్లో చక్కగా పాకెట్ కూడా వచ్చింది. డైలీ యూజ్లో వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయండి. ఇది లెఫ్ట్లో వచ్చిందండి పాకెట్, రైట్లో రాలేదు. అదే నా చెయ్యి అన్కంఫర్ట్గా వెళ్ళింది అనిపించింది అనమాట. సో ఇది లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ మనకి ట్యాగ్ ఇక్కడ వచ్చింది కదా, జనరల్గా ఇది బ్యాక్ సైడ్కి కాబట్టి ఇదైతే కనుక మనకి పాకెట్ వచ్చేసి లెఫ్ట్లో వస్తుంది. ఓకే, సో ఇదైతే కనుక మనకి డిజైన్ యొక్క బాటమ్ యొక్క డీటెయిలింగ్ స్ట్రైట్ కట్లో. అండ్ దీనికి కూడా మనకైతే కనుక బాటమ్కి కూడా ఈ విధంగా వర్క్ వచ్చిందండి ఇక్కడ. సో ఇలా పెట్టేస్తాను. సో దుపట్టా కూడా వేసి ఒకసారి అయితే కనుక లుక్ చూపించేస్తాను ఎలా ఉండబోతుంది సెట్ అనేసి. అన్నీ బాగున్నాయండి. నేను కొనుక్కున్న సెల్లర్స్ నుంచే మీకు లింక్ ఇచ్చేస్తున్నాను. సో చక్కగా లింక్ క్లిక్ చేసుకోండి, నచ్చితే మాత్రం సైజ్ చూసుకోండి, మీ సైజ్ ఏదో అవైలబిలిటీ ఉందో లేదో, ఉంటే కనుక కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. ఇది దుపట్టా అండి, చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్లో జరీ బుటీలో టూ సైడ్ కూడా చక్కగా గోల్డ్ బార్డర్లో అయితే కనుక వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్గా సెట్ యొక్క లుక్ అనేది ఇలా వస్తుంది.
ఇది కంప్లీట్ డిజైన్. సో ఇదనమాట ఓవరాల్గా లుక్ చక్కగా ఉందండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక నేను డెఫినెట్గా చెప్తాను ఇది ఒక మంచి సెట్ అనేసి. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది దుపట్టా హెవీగా వచ్చింది. అండ్ టాప్ యొక్క ఫ్రంట్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. బాటమ్ టాప్ అండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ వైలెట్ చందేరిలో వచ్చేస్తుంది. నైస్ వర్క్, పార్టీ వేర్ రిలేటెడ్గా కూడా మనం చక్కగా అయితే వేసేసుకోవచ్చు. ఫ్రంట్ అంతా కూడా జరీ వర్క్ ఈ విధంగా వచ్చింది. అండ్ మనకైతే కనుక హ్యాండ్ మీద వచ్చినటువంటి వర్క్, కింద దామన్లో కూడా అయితే కనుక వచ్చినటువంటి జరీ వర్క్ అండి. విత్ లైనింగ్ వచ్చింది. లైనింగ్ వచ్చేసి మనకి పాలిస్టర్ లైనింగ్ అండి, పాలిస్టర్ లైనింగ్. సో ఇదైతే కనుక చక్కని కలర్ కాంబినేషన్లో చక్కగా జరీ వర్క్ తీసుకుని అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తున్నటువంటి చక్కని సెట్. అండ్ దీనికి మనకి పాకెట్ వచ్చేసి రైట్ సైడ్లో ఉందండి పాకెట్ ఇలాగా. అండ్ ఇక్కడ వచ్చింది చూడండి ఫ్రంట్ ఎల్ సైజ్ అని. ఈరోజు నేను తెప్పించినవన్నీ కూడా మనకి ఎల్ సైజ్లో తెప్పించాను. ఫిట్టింగ్, క్వాలిటీ, డిజైన్, డీటెయిలింగ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. బాటమ్కి కూడా ఫ్రంట్ అయితే కనుక మనకి ఇలా సింపుల్గా అయితే కనుక వర్క్ అనేది తీసుకున్నారండి, చాలా బాగుంది. నెక్స్ట్ దీనికి వచ్చినటువంటి దుపట్టా చూసుకున్నట్లయితే కనుక స్కాలప్ కట్లో వచ్చేస్తుందండి. నైస్ దుపట్టా, టూ సైడ్లో కూడా చక్కగా హెవీ వర్క్లో వస్తుంది. మీరు చూసుకోవచ్చు. అసలు ఎవ్వరు కూడా ఈ రేంజ్కి దొరికిందని అనుకోరండి, అంత చక్కగా ఉంది చెప్పాలంటే కనుక. And length dupatta, worth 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 అండి, 100% నేను చెప్తున్నాను కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు డ్రెస్ అయితే. కలర్ కాంబినేషన్ అయితేనేమి, వర్క్ అయితేనేమి అసలు చాలా బాగా వచ్చింది. సూపర్ సూపరో సూపర్ అండి. టాప్ 1 మార్క్ ఇచ్చేస్తా ఈరోజు అయితే కనుక ఈ డ్రెస్కి. చాలా బాగుందండి నిజంగా, మంచి క్వాలిటీ ఉంది, లెంత్ దుపట్టా ఉంది, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి డిజైన్, మంచి డ్రెస్. సో అస్సలు మిస్ చేయొద్దు. మీరు టూ సైడ్ వేసినా కానీ మీకైతే కనుక వర్క్ బాగా హైలైట్ అవుతుందండి. అండ్ లెంత్ దుపట్టాతో అయితే కనుక చాలా చక్కగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీ ముందే ఓపెన్ చేశానండి. చాలా అందంగా ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా ఇంత వర్క్తోని. ఆ డిజైన్, డీటెయిలింగ్, బూటీ కాంబినేషన్ ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను. ఇది ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. ఓకే, ఓవరాల్గా అయితే కనుక డ్రెస్ యొక్క కంప్లీట్ లుక్ అండి ఇది. చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయాలి మీరు ఈ సెట్. నెక్స్ట్ బాందిని. బాందిని అందరి ఫేవరెట్ ఉంటుందండి ఎప్పుడైనా కానీ. బాందిని చాలా బాగుంటుంది ఎవరు వేసుకున్నా, లైక్ ఎనీ స్కిన్ టోన్కి. అండ్ బాందిని అందరికీ ఇంకా సెట్ అయిపోయింది అలాగంతే. శారీసే కావచ్చు, డ్రెస్సెసే కావచ్చు. రెడ్ అండ్ ఆరెంజ్ మిక్స్ మీద బూటీ మీద అయితే కనుక బాందిని వస్తుందండి. చాలా సింపుల్ డిజైన్ పైన అయితే కనుక రయాన్ ఫ్యాబ్రిక్లో 3/4 హ్యాండ్లో వితౌట్ లైనింగ్ పైన అయితే కనుక వచ్చినటువంటి 3 పీస్ కాన్సెప్ట్ సెట్ ఇది మనకి. అండ్ ఇదైతే కనుక బాటమ్ కూడా చాలా బాగుంది.
ఇది వితౌట్ లైనింగ్ అండి, వితౌట్ పాకెట్, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చిందనమాట. ఈ రెడ్ ప్లెయిన్గా ఉంది కాబట్టి మీరు మళ్ళీ ఒకవేళ వేరే వాటికి మ్యాచింగ్ are కాంట్రాస్ట్లో వేసుకోవాలనుకున్నా కానీ బాటమ్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే టాప్లో మనకి వైట్ కలర్ బూటీ అవంతా ఉంది కాబట్టి అండి, మనం white colour bottom, white colour దుపట్టాతో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఇదైతే కనుక దుపట్టా గోటా లేస్తో అయితే కనుక తీసుకున్నారండి. 2 మీటర్లో అయితే కనుక మనకి దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది, షిఫాన్ దుపట్టా అండి. ఓకే, ఇది కంప్లీట్గా లుక్. ఇది కూడా చాలా బాగుంది, నైస్ డిజైన్. 3 పీస్లో అయితే కనుక వచ్చింది. గోటా లేస్ అయితే కనుక మనకి అవుట్లైన్లో ఈ విధంగా అయితే కనుక డీటెయిలింగ్ ఇచ్చున్నారు. ఇది కూడా చక్కని డిజైన్, 3 పీస్లో అయితే కనుక వస్తుంది. కావాలనుకునే వారు చూసుకోండి అండి. నచ్చింది అనుకుంటే కనుక లింక్ అవైలబుల్గా ఉంది మన డిస్క్రిప్షన్లో. సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీ సైజ్ బట్టి అయితే కనుక తీసేసుకోవచ్చు. మన లాస్ట్ సెట్ అండి 3 పీస్లో. ఇది కూడా కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించింది. Because blue and పర్టికులర్గా ఈ ప్యారెట్ గ్రీన్ ఏదైతే ఉంటుందో ఈ కాంబినేషన్ ఎప్పుడైనా కానీ చాలా బాగుంటుంది. 3 పీస్లో అయితే కనుక ఒకసారి నేను మీకు చూపించేస్తాను కంప్లీట్గా లుక్ ఎలా ఉండబోతుంది అనేసి. ఇది కంప్లీట్ కాటన్ వితౌట్ లైనింగ్తో అయితే కనుక వచ్చిందండి. చక్కగా డార్క్ బ్లూ కలర్ అయితే కనుక కుర్తీ తీసుకున్నారు ఈ విధంగా. కాటన్ కుర్తీ అండి, చక్కగా ఉంది. ఇదైతే కనుక మనకి వితౌట్ లైనింగ్. మనకి ఈ గోల్డ్ కలర్ ఏదైతే కనిపిస్తుందో అది మనకి ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అండి. ఇదైతే కనుక మనకి ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే కనుక మనకి బ్యాక్ కూడా అలాగే వస్తుంది. వీ నెక్ లైన్ పైన అయితే కనుక ఉందండి. ఇది కూడా చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. డైలీ యూజ్లో చాలా కంఫర్ట్ అయినటువంటి డిజైన్ అండి. అండ్ కలర్ కూడా చాలా బ్రైట్గా చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ అయితే ఇంకా లుక్ అనేది హైలైట్ చేయడానికి చక్కగా ఈ డిజైన్ అయితే వేస్తున్నారు. ఇది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక వస్తుందండి డిజైన్ వచ్చేసి మనకి. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ స్ట్రైట్ కట్ అండ్ మనకి రైట్ సైడ్లో అయితే కనుక పాకెట్ కూడా వచ్చేస్తుంది ఈ విధంగా. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి లెంతీ పాకెట్ అయితే కనుక వచ్చింది. అండ్ నేను ఇవాళ తెప్పించినవన్నీ కూడా ఎల్ సైజు, ఎల్ ఆల్రెడీ మీకు అయితే కనుక ఫ్రంట్లో ట్యాగ్ చేసి వచ్చేస్తుంది. ఇదైతే కనుక మనకి బాటమ్ కంప్లీట్ లుక్ అండి. ఒకసారి అయితే కనుక నేను దుపట్టా కూడా వేసేస్తాను. సో ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ మీద 2 మీటర్లో అయితే కనుక ఇట్లా టాజిల్స్ తీసుకుని అయితే కనుక ఇచ్చారండి దుపట్టా అనేది. దుపట్టా కూడా చాలా సింపుల్గా 2 మీటర్లో అయితే కనుక మనకి కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా ఇచ్చారు ప్లెయిన్లో. సో చూసుకోవచ్చు, మీకు కనుక నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయొచ్చు అండి. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ మీదనే డిఫరెంట్ కలెక్షన్ అయితే కనుక ఇచ్చాను. సో ఇది ఓవరాల్గా అయితే కనుక లుక్ అనమాట. బ్లూ కలర్ ఏంటంటే ఈ రెండింటి మధ్యన బాగా హైలైట్ అవుతుంది. ఇప్పుడు ఎల్లో శారీస్కి బ్లూ బ్లౌజ్ వచ్చినట్టు బ్లూ కుర్తీకి అయితే కనుక చక్కగా ఈ కలర్లో అయితే కనుక మనకి బాటమ్ అండ్ దుపట్టా అయితే కనుక ఇచ్చేసారండి. సో ఆ విధంగా అయితే కనుక ఈ సెట్ని చక్కగా హైలైట్ చేశారనే చెప్పొచ్చు. ఇదైతే కనుక కంప్లీట్గా 3 పీస్తో వచ్చినటువంటి సెట్ యొక్క సిక్స్త్ డ్రెస్ యొక్క డీటెయిలింగ్. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. First time చూస్తుంటే కనుక ఒకసారి ఛానల్కి చెక్ చేయండి అండి. డెఫినెట్గా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన ఫాలోవర్స్కి అయితే కనుక వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కనుక మన వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thank you, take care, happy shopping, thanks for watching, bye bye.